రాయదుర్గం పట్టణంలో పురాతన ప్రసిద్ధి చెందిన జంబుకేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా శనివారం సాయంత్రం పట్టణంలో బ్రహ్మ రథోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రథాంగ హోమాన్ని నిర్వహించి రథం లాగారు. స్వామివారిని దర్శించుకునేందుకోసం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అలాగే రాయదుర్గం మండలంలోని నాగిరెడ్డిపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి రథోత్సవాన్ని నిర్వహించారు. రథంపై స్వామివారి చిత్రపటాలను ఉంచి మేళతాళాలతో గ్రామంలో రథాన్ని లాగారు.
ಇಲ್ಲಿ ಗುಂಡಾಗ ಐತೆ ಅಂತ ಅದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ರೂಪಾಯಿ ಕೊಡ್ತಾನೆ ತಗೊಂಬನ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.